సోదరులారా, ఈరోజు దేశవ్యాప్తంగా నలభై నాలుగు కార్మిక చట్టాలను అమలు చేయాలని, నాలుగు కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా రైతు వ్యతిరేక చట్టాలను ఏదైతే తీసుకొచ్చారో వాటిని కూడా రద్దు చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ఈరోజు దేశవ్యాప్తంగా బంద్ జరుగుతుంది. ఈ బంద్ ప్రధాన ఉద్దేశం అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసినటువంటి కార్మిక వర్గం పోరాటాలు, ఉద్యమాలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలలో ఆ కార్మిక చట్టాలను మరి రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు కోడ్లు తెచ్చారు. ఆ నాలుగు కోడ్లు కూడా పార్లమెంటులో చర్చించకుండా చట్టబద్ధమైనటువంటి హక్కులు రావు. కానీ మోడీ గారు ఈ నలభై నాలుగు కార్మిక చట్టాన్ని రద్దు చేసి నాలుగు కోడ్లు తెచ్చి అది పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు మేలు చేసేందుకోసం, వాళ్ళ ఆస్తులు పెంచేందుకోసం, కార్మిక వర్గాన్ని దోపిడీ చేసేందుకోసం, వారి శ్రమను దోచుకునేందుకోసం మోడీ గారు ఈ యొక్క కుట్ర పన్ని ఈ కోడ్లను తెచ్చిండు. దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ కోడులు చట్టబద్ధంగా కాదు. అదే సందర్భంలో చూస్తే మరి కార్మికులు, మహిళా కార్మికులు పనిచేస్తే ఎనిమిది నుంచి పన్నెండు గంటలు పనిచేయొచ్చని కనీస వేతనాల మాట లేదు. Provident fund, E S I, gratuity, bonus కానీ ఈ చట్టాలను అమలు చేసేందుకోసం ఏ విధమైనటువంటి ప్రభుత్వం దగ్గర ప్రతిపాదన లేదు. అదేవిధంగా మోడీ గారు పెద్ద ఎత్తున కూడా ఈరోజు పార్లమెంటులో చూస్తే తన యొక్క ప్రతాపాన్ని నిలబెట్టుకునేందుకోసం హిందూ మతం హిందూ మతం పేరుతోటి ఆయన రాజకీయం చేస్తున్నాడు తప్పితే ఇంకోటి కాదు. ఈ కార్పొరేట్ శక్తులకు ఏదైతే మేలు చేస్తున్నాడో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. పెట్టుబడిదారు విధానం పెరిగితే కార్మిక వర్గం మరింత దోపిడీ గురవుతుంది. కార్మిక వర్గం యొక్క శ్రమ దోపిడీ చేస్తారు, వారి పని గంటలు పెంచుతారు, జీతాలు తగ్గిస్తారు. ఒక పక్క ధరలు పెరుగుతున్నాయి, ధరలు తగ్గట్టు అక్కడ వేతనాలు పెరుగుతలేవు. మరి చూస్తే ఒకరు ఒక పక్కనేమో పేదరికం పెరుగుతుంది, కానీ పేదరికాన్ని నివారించేటువంటి స్థితి ఈనాడు మోడీ కానీ కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం లేదు. అందుకే దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, ఈరోజు రాజకీయ పార్టీలు కూడా ఈ ఈనాడు కార్మికులు చేస్తున్నటువంటి సమ్మెకు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చినందుకు ఈ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఇంతటితో ఈ కార్యక్రమం ముగించది. ఈ ప్రభుత్వాన్ని కూల్చేంత వరకు కూడా ఈ పోరాటం ఉద్యమం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.